ఈరోజు రాష్ట్రం అంతా ఏబిసిడీల రణం జరుగుతూ ఉన్నది. ఈ ఎస్సీలను ఏబిసిలుగా వర్గీకరించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చిన తర్వాత తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఏబీసీల రణం జరుగుతూ ఉన్నది. ఇంత పెద్ద రణం జరుగుతూ ఉంటే అభివక్త ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వివిధ హోదాల్లో పనిచేసిన కడియం శ్రీహరి, నీవు ఎటువైపు? నీ వైఖరి ఏంటి? నువ్వు ఏబిసిడీలకు అనుకూలమా, వ్యతిరేకమా? ఈరోజు దళితులకు చెందవలసిన ఎమ్మెల్యే పదవి మాదిగ ఉపకులం అని చెప్పుకుంటున్న బైండ్ల కులానికి చెందిన వాడిగా నువ్వు ఎమ్మెల్యే, అదేవిధంగా నీ బిడ్డ కడియం కావ్య గారు ఎంపీగా ఉన్నారు. అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యేగా నాగరాజు ఉంటే ఆయన మాలలను మోస్తున్నాడు, మాలల పక్షాన మాట్లాడుతున్నాడు. ఈరోజు మళ్ళీ ఇప్పుడు నువ్వు నీ వైఖరి ఏంటి? బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత ఎంపీగా, ఉప ముఖ్యమంత్రిగా, రెండుసార్లు ఎమ్మెల్సీగా, అదేవిధంగా ఆఖరికి ఎమ్మెల్యేగా కూడా గెలిచినాక పార్టీ వదిలిపెట్టిపోయినావు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోయినావు ఏదో మార్పు చేద్దామని లేదా అభివృద్ధి చేద్దామని చెప్పి. నువ్వు నీకు ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్న కడియం శ్రీహరి, నువ్వు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడంలో పెద్దన్న పాత్ర పోషించాలి. దళితులలో నువ్వు సీనియర్ నాయకుడిగా ఉన్నావు, మాదిగ ఉపకులమైన బైండ్లని చెప్పుకుంటున్నావు. కనీసము పోయే కాలం దగ్గర వస్తుంది, 74 సంవత్సరాలు, ఇప్పుడైనా కుల అస్తిత్వాన్ని ఇప్పటికైనా ఎత్తుకోవా? రిజర్వేషన్ మాత్రమే వాడుకుంటావా? వివేక్ వెంకటస్వామి ఉచ్చ తొక్కినవని మాకు అనుమానం వస్తున్నది. రేవంత్ రెడ్డి, వెంటనే ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కమిటీల పేరుతో కాలయాపన చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నేను గెలవడానికి మాదిగలే కారణం, నా సామాజిక వర్గం నేను ముఖ్యమంత్రి కాకుండా చూస్తే మాదిగలు నన్ను ముఖ్యమంత్రి చేశారు అని నిండు సభలో చెప్పిన అతను ముందేమో మాదిగలను పొగుడుతుంటాడు నా ఎదుగుదలకు కారణమని, ఎనికేమో మాలలను ఎగేస్తుంటాడు. ఈరోజు వివేక్ వెంకటస్వామి, వినోద్ వెంకటస్వామి, డాక్టర్ వంశీకృష్ణ ఒక్క కుటుంబానికి సంబంధించిన ముగ్గురు మాల వాళ్ళు ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. ఆర్థికంగా లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టి ఒక పక్క ప్రింట్ మీడియా, ఇంకో పక్క ఎలక్ట్రానిక్ మీడియాను నడుపుతూ ఈరోజు మొత్తం కూడా పార్టీని, ముఖ్యమంత్రిని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలో ఈరోజు వివేక్ ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాలల చేతిలో కీలుబొమ్మలా ఉన్నాడు. ఈ మాల మాదిగల కొట్లాటలో నా ముఖ్యమంత్రి ఊడిపోద్దనే భయం ఉన్నది, నా ముఖ్యమంత్రిని ఊడగొట్టుకోవాలా మీరు చేయబట్టి అని చెప్పేసి మాట్లాడిన సందర్భం ఉంది. ఎదిగిన మాలలు ఎవరైతే ఉన్నారో వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ఏబీసీలకు అడ్డుపడడం జరుగుతూ ఉంది.